మరి నిన్న వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్ వచ్చింది. అది దాని మీద ఇంజనీరింగ్ అసిస్టెంట్లు హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద విమర్శలు చేయడం జరిగింది. హౌసింగ్ డిపార్ట్మెంటు వారికి శాపంగా తయారైందని వాళ్ళు విమర్శించడం జరిగింది. దాని మీద వివరణ ఇవ్వడానికి మన జేఏసీ నాయకులు వెంకటరత్నం గారు మాట్లాడతారు.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులోని ఏదైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు హౌసింగ్ కార్పొరేషన్లో పనిచేస్తున్నారో ఆ సోదరులందరూ కూడా ఏదైతే సోమవారం 24వ తారీఖు ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్కి అనుబంధంగా ఉన్నటువంటి సెక్రటరీస్, హౌసింగ్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో గ్రామ వార్డు సచివాలయ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో, హౌసింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఇంజనీర్స్ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అంటే వీడియో రిలీజ్ చేయడంలో కూడా జేఏసీగా మేము ఎక్కడ కూడా తప్పు పట్టట్లే. మేము ఎవరు కూడా ఏ సంఘాలకు సంబంధించిన ఆ సంఘాలు వారి సమస్యలు చెప్పుకోవాలి, చెప్పుకుంటేనే కానీ సమస్యలు పరిష్కారం అవ్వదు. అడగంది అమ్మాయినా పెట్టదని మీ సమస్యలు చెప్పుకోండి, ఎవరైనా చెప్పుకోవాలి. మేము కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా సుమారు గత 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మా సమస్యలు నిత్యము నిరంతరం మా సమస్యల మీద పోరాటం చేస్తానున్నాం, పేపర్ ప్రకటనలు ఇస్తున్నాం, మీడియాలకు ఇస్తున్నాం. అలాగని చెప్పి మనం పనిచేసే డిపార్ట్మెంట్ ఏదవుతుందో ఆ డిపార్ట్మెంట్ని కించపరచడం, మన దగ్గర పనిచేసే వ్యక్తులని తక్కువ స్థాయి చేసి మాట్లాడతాం, ఇది సమంజసం కాదని చెప్పి అవుట్సోర్సింగ్ జేఏసీగా మేము ఖండిస్తున్నాం. ఏదో ఏం మాట్లాడారంటే ఈరోజు ప్రత్యేకంగా అవుట్సోర్సింగ్ హౌసింగ్ వ్యవస్థే ఒక శాపంగా మారిందంట. అంటే హౌసింగ్ కార్పొరేషన్ వ్యవస్థ ఉండటం శాపంగా మారటం అంటే పేదలకు కానీ ఈ పేదలకి ఒక గూడు ఉండటం, ఒక ఇల్లు కట్టడం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో శాపమని మాట్లాడతాం, అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. దీని మీద అవసరమైతే పేద ప్రజలు ఎవరవుతున్నారో మనందరి మీద తిరుగుబాటు చేస్తారు. ఒక్కసారి పునరాలోచన చేయండి. ఎందుకంటే హౌసింగ్ అన్నది పేదలకు ఇల్లు కట్టే పక్షాన ఉంటుంది. గవర్నమెంట్ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇవాళ ప్రతి రాష్ట్రంలోని పేదలకి ఉండటానికి ఇల్లు ఉండాలి, కట్టుకుంటానికి బట్ట కావాలి, తినటానికి తిండి కావాలి, ప్రతి మానవుడికి కావాల్సింది ఇల్లు కావాలి. ఆ ఇల్లు కూడా ఏదవుతుందో గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలి. అది కూడా గవర్నమెంట్ ద్వారా సొంతంగా కొంత నిధులు కేటాయించి ఆ నిధుల ద్వారా పేద ప్రజలకు సాయం చేయాలని చేస్తుంటే ఆ డిపార్ట్మెంట్ని, ఆ వ్యవస్థని ఒక శాపంగా మారని అనటం చాలా తప్పు. ఆ తప్పుని వెనక్కి తీసుకుని మళ్ళీ మీడియా రూపంలోనే మాకు అందరికీ తెలియపరచాలి. అదే కాకుండా ఎవరైతే టెంపరీ ఉద్యోగులని అంటున్నారో మీరు నిన్న కాక మొన్న 5 సంవత్సరాల కిందట మీరు వచ్చారు, మీ అదృష్టం బాగుండి వచ్చారో లేదా మీరు ఎగ్జామ్ రాసి వచ్చారో, మీ వెనకాల మీ తల్లిదండ్రులు, మీ భార్య పిల్లలు ఎంతో సంతోషంగా ఉన్నారు. మేము అలా సంతోషంగా లేము. టెంపరీ ఉద్యోగులని ఎక్కడ కించపరిచి మాట్లాడటం సమంజసం కాదు. టెంపరీ ఉద్యోగులు అనొద్దు. మీ దగ్గర పనిచేసే రూపాయి తీసుకునే ప్రతి జీతగాడు కూడా ఉద్యోగస్తుడే. రూపాయి తీసి రాష్ట్రంలో గవర్నమెంట్ ద్వారా రూపాయి తీసుకునేవాడు కూడా ఉద్యోగస్తుడే. ఎందుకంటే మనందరం కూడా పబ్లిక్ సర్వెంట్లు. అవుట్సోర్సింగ్ ఉద్యోగి అయినా, టెంపరీ ఉద్యోగి అయినా, రెగ్యులర్ ఉద్యోగి అయినా సరే ఇవాళ ప్రతి ఒక్కరు గవర్నమెంట్ ద్వారా రూపాయి తీసుకోవడం అంటే గవర్నమెంట్కి మనందరం సర్వెంట్లు. వాళ్ళందరికీ సమాధానకర్తలుగా మనం పనిచేయాలి తప్ప ఈ పని నీకు బాధ కలగొచ్చు, నీకు ఇబ్బంది కలగొచ్చు, కానీ సంబంధిత డిపార్ట్మెంట్ మంత్రివర్యులకి, సీఎం గారికి, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారికి వ్యక్తపరచుకోండి. కానీ నీ దగ్గర పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి కానీ, టెంపరీ ఉద్యోగులు కానీ, అలాగే ఆ వ్యవస్థలో పనిచేసే అధికారుల విషయంలో కానీ మీరు ఎటువంటి కించపరిచే మాటలు మాట్లాడొద్దని అవుట్సోర్సింగ్ జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు త్వరలోనే మీడియా రూపంలో మీరు క్షమాపణలు కోరి చెప్పకపోతే కనుక ఇదే విషయాన్ని హౌసింగ్ కార్పొరేషన్ ఒక శాపమన్న నినాదంతో సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాకి అవుట్సోర్సింగ్ జేఏసీ తరఫున సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ మనవి చేస్తున్నాం. వర్ధిల్లాలి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత.